Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సో ఫ్రెండ్స్, అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరు కూడా వినాయక చవితి ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇంకా వినాయక చవితి అయితే ఇలా అయితే చేసుకోబోతున్నాము. సో ఫస్ట్ అయితే ఇంక వాల్కి అయితే డెకరేషన్ అయితే ఇంకా అక్కడక్కడ చామంతి పూలు, బంతి పూలు పెట్టేసి ఇలా అయితే చేశాను అనమాట. ఇంకా చూడండి మా బుజ్జి వినాయక స్వామి అనమాట. ఇలా అయితే మేము ఇంత ది హైట్లో ఉన్న వినాయకుడిది అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, ఇంకా పాలకి అయితే మాకు ఉందన్నమాట. కొంతమందికి ఉంటుంది ఆనవాయితీ అంటే, మాకైతే ఉందని చెప్పేసి ఇంకా ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా అయితే కట్టేసాము. ఇంకా ప్రసాదాలు వచ్చేసరికి పులిహోర చేశాను, అలాగే పప్పు ఉండ్రాలు స్వామివారికి ఇష్టం కదని చెప్పేసి అది, ఇంకా వడపప్పు ఇంతేనమాట, ఇంకేం కూడా చేయలేదు. ఇంకా పూజకైతే రెడీగా ఉన్నాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేయాలి. పదకొండు తర్వాత మంచిదని చెప్పేసి అన్నారు కదా, అప్పుడే పూజ చేద్దామని చెప్పేసి ఈలోపు మేము రెడీ అయిపోయి వంటలు కూడా అన్నీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేయాలి. ఎలా చేస్తాము ఏంటి అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా friends? Hi friends,
Hi hi friends,
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందుకే వినాయక చవితి
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఇటువైపు చూసి చెప్పాలి నాన్న.
అందరికీ
బాగున్నారా?
బాగున్నారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
పూజ బాగా అయిపోయిందా?
పూజ బాగా అయిపోయిందా?
శుక్లాం భరద్రం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, పూజ అయితే మాత్రం చాలా బాగా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే ఇంకా మా రైల్వే క్వార్టర్స్లో ఏంటంటే వినాయక స్వామిని అయితే పెడుతున్నారనమాట. సో వినాయకుడి దగ్గరికి అయితే ఇప్పుడైతే వెళ్తాము. చాలా వినాయకులు అయితే పెట్టారు. అలా ఒక్కొక్కటి దర్శనాలు చేసుకుని అయితే వస్తామన్నమాట. మీకు అన్నీ చూపిస్తాము చూడండి ఫ్రెండ్స్. మా పాప చూడండి ఏం చేస్తుంది.
ఏం చేస్తున్నావు నాన్న? ఫ్రెండ్స్ పూజ అవుతుంది, పూజలు ఇంకా అలా చేస్తుంది అనమాట. ఏంటంటే కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధం ఇంకా మొత్తం అన్నీ కూడా మిక్స్ చేస్తుంది ముందే. ఇంకా అన్నీ కూడా అలా చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇంట్లో పూజ అయ్యాకైతే మాకు రైల్వే క్వార్టర్స్లో అయితే ఏంటంటే మేము అందరం కలిసి ఒక కొనేకిని అయితే పెట్టామండి. అందరం ఒకే దగ్గర చాలా బాగా సెలబ్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ అయితే మా ఇంటి ముందే పెట్టారు, అప్పుడైతే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగుంది. ఈ ఇయర్ వచ్చేసరికి అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి మాకు రైల్వే క్వార్టర్స్ మిడిల్లో పార్క్ అనేది ఉంటుందన్నమాట. అక్కడ ఈసారి అయితే వినాయకుడిని పెట్టారండి. ఫ్రెండ్స్ ఇంక మేము వెళ్ళేసరికి అయితే ఒంటి గంట అయితే అయింది. అప్పుడు కూడా పూజ స్టార్ట్ చేయలేదు. మా హస్బెండ్ కూడా అందులో కమిటీ మెంబరు. ఇంకా ఫైనల్లీ మేము కూడా పూజలు అయితే కూర్చున్నమాట. పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మేము కంకణాలు కూడా కట్టుకున్నామండి. సో హ్యాపీ అనమాట. ఏదైనా అదృష్టం ఉండాలి కదా.
భర్త యొక్క ఎడమ పక్కన స్త్రీ ఉండాలి. అనురుద్ధ వృఢోత్తమదోక్షదా నారసింహ ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. విష్ణోర్మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవావృజ్వన అనిరుద్ధ పురుషోత్తమదోక్షజ నారసింహ అచ్యుతా జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః.
ఫ్రెండ్స్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ కూడా అవుతూ ఉందన్నమాట. ఇంకా మధ్యలో ఏంటంటే స్టార్టింగ్లో కంకణాలు ఎవరైతే కట్టించుకోలేదో వాళ్ళందరికీ కూడా కంకణాలు అయితే కట్టారనమాట. ఇంకా మాకైతే ఇప్పుడైతే కంకణాలు కడుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకేది అవుతుందన్నమాట. పూజ అయితే మాత్రం ఇక్కడ ఉన్న పంతులు గారు చాలా బాగా చేస్తారు. సో వన్కి అయితే స్టార్ట్ అయింది పూజ, ఎండ్ అయ్యేసరికి త్రీ థర్టీ అయింది. చాలా బాగా చేశారనమాట ప్రతి ఒక్కటి. ఫ్రెండ్స్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి, ఓకేనా? చాలా బాగా అయితే అయింది. మా పాప కూడా మాకు పూజ మేము చేసినంతసేపు చాలా బాగా అయితే ఉంది, అల్లరి ఏం చేయకుండా.
ముహూర్తోస్తు. తదంగా మండపారాధన కరిష్యే. అందరూ అక్షతలు నమస్కారం చేయండి. అందరూ అక్షతలు నమస్కారం చేయండి. ఓం భూమర్ భువనారుణ అంతరిక్షమహితేంద్ర ప్రియత సుసదా భయంకర అభయంకరమావాహయామి స్థాపయామి పూజయామి. త్రయంబకమితామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వార్కమిబంధనాం మృత్యోర్ముక్షీమామృతాత్ మృత్యుంజయమావాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మదేవానాం మదవేకవేనాం వృషభప్రాణామేషాం మృగాణాం శ్రీణాం గ్రహాణాకస్మత్ ధర్మనానాకం సోమభద్రమధ్యే రేభన్నో దేవినామధేయస్య అఖిల నామధేయస్య జతిన్ నామధేయస్య శ్రీనివాస నామధేయస్య చిట్టిబాబు నామధేయస్య తస్యాః సహ కుటుంబస్య మమ అనుకోండి. నారాయణగోత్రస్య అశ్రీ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య దేవు నామధేయస్య పవన్ నామధేయస్య అయ్యా తస్యాః సహ కుటుంబస్య అస్యాః శ్రీమాన్ గోత్రః అయిపోయింది. చారి నమామి విఘ్నేశ్వర పాద పంకజం గం గణపతయే నమః. ధ్యాయామి, ధ్యాన పుష్పం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరతకైత సువర్ణ సింహాసనం సమర్పయామి. అమ్మ పువ్వుతో మూడు సార్లు నీళ్లు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి స్నానం. మళ్ళా నీళ్లు చల్లండి. గంగే జీవన మీరు చేస్తున్న పూజ పెద్ద గణపతికే పూజ చేస్తున్నారు. గంగే జీవన యజైవ భక్త జీవితాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమో, ధ్యాయసే నమో, యక్షకిన్నర సేవితాయ నమో, గంగాసుతాయ నమో, గణాధీశాయ నమో, గంభీరతనాయ నమో, వటవే నమో, అభీష్టవరదాయ జ్యోతిషేణ భక్తనదేనం భవగమ్యాన మంగళప్రదాయ అవ్యక్తాయ అపరాకృత పరాక్రమాయ సత్యధర్మిణేన శుభప్రదాయ సరసాంబురధేన మహేశాయ దివ్యాంగాయ మణకింకరమేకలాన సర్వదేవతామూర్తేన సుతోదీతాన విఘాతకారణేన విశ్వదృశేన విశ్వరక్షాకృతే కళ్యాణ గురవే నమత్తవేషాయ అపరాజితాయ నమః సమస్త జగదాధారాయ నమః సర్వైశ్వర్యప్రదాయ నమః ఆక్రాంచితచిత్ప్రభవే నమః శ్రీ విఘ్నేశ్వరాయ నమః శ్రీ వరసిద్ధి వినాయక.
ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగిపోయిందండి. ఇంకా అందరం కూడా ఫ్యామిలీస్తో ఫొటోస్ తీసుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే జెంట్స్ అందరూ కూడా ఆ గ్రూప్ ఫోటో కోసం అని చెప్పేసి ఇలా అయితే ఉన్నారు. సో ఫైనల్లీ గ్రూప్ ఫోటో కూడా అయిపోయింది. ఇంకా ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇప్పుడైతే మా పాప అయితే ఫొటోస్ అయితే తీసుకుంటుంది అనమాట. సో ఇంకా ఫొటోస్ వీడియోస్ అంటే ఇంకా రెడీ అయిపోతుంది. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్ పూజ అయిపోయింది, ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంటికి వచ్చేసి ఇంకా ఫుల్ రెయిన్ అండి ఆ రోజు అంతా కూడా, ఇంకా వర్షమే కదా. అప్పటికి మేము ఏంటంటే వినాయకుని నిమజ్జనం అయితే చేసేయాలి కదా అని చెప్పేసి ఫైవ్ థర్టీ అయింది, ఇంటి దగ్గరే బయలుదేరాము. బీచ్కి వచ్చేసరికి సిక్స్ అయితే అయిపోయిందండి. చూసారు కదా ఫుల్ క్రౌడ్ అయితే ఉందన్నమాట. ఇంకా మనం ఏంటంటే పట్టుకెళ్ళిన పూజ అన్నీ ఉంటాయి కదండి, ఇంకా అన్నీ కూడా పాలకి అవన్నీ కూడా ఇక్కడైతే మనం వేసేయాలి. ఓన్లీ మనము వినాయకుడిని ఒక్కటే బీచ్ లోపలికి అయితే తీసుకెళ్ళి అక్కడ మనం వినాయక స్వామిని అయితే నిమజ్జనం అనేది చేయాలన్నమాట. లేకపోతే అదంతా కూడా వాళ్ళు మొత్తం కూడా క్లీన్ చేయాలి కదా, కష్టం ఎవరికైనా సరే. అందుకని చెప్పేసి మొత్తం అయితే ఇలా అయితే బయట మనం వేసేసాక లోపలికి వినాయకుడిని తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేయొచ్చండి. మా పాప చూసారు కదా, చాలా క్యూట్గా అనిపిస్తుంది నాకైతే మాత్రం. చూడండి ఎప్పుడు కూడా మేము ఇది సెకండ్ టైం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే వినాయక చవితి చేయలేదండి హెల్త్ బాగాలేక. ఎప్పుడు కూడా పాప నిమజ్జనం అయితే చేస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, అస్సలు వదలట్లేదు అనమాట, పట్టుకుంటుంది అలానే. ఇంకా తను వాళ్ళ డాడీ అయితే వెళ్ళి ఇంక వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే చేసేసారు. ఇంక చూసారు కదా ఫుల్ వాటర్ అయితే వస్తుంది. పాపం తడిసిపోయిందండి. తడిసిపోయి ఏంటంటే నా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా వాళ్ళ నాన్న అయితే వినాయకుడిని నిమజ్జనం చేసేసి బయటికి అయితే వచ్చారనమాట.
ఫ్రెండ్స్ చూడండి, అప్పటికి ఇంక జనాలు వస్తూనే ఉన్నారు. ఇంకా ఆ రోజంతా బీచ్ ఇంకా ఫుల్ వర్షం తెలుసా మేము వెళ్ళేటప్పుడు. ఇంకా వెళ్ళాకైతే తగ్గిపోయిందండి. వెళ్ళేప్పుడైతే ఇంకా బైక్ పైన గొడుగు పట్టుకొని వెళ్ళాము. ఎక్కడ తడిసి మనం తడిసిపోయినా పర్లేదు కానీ పిల్లలకి ఇప్పుడే హెల్త్ ప్రాబ్లమ్, మోనితకి బాగాలేదు కదా, ఇప్పుడే సెట్ అయింది కదా అని చెప్పేసి ఉంచేద్దాం అనుకున్నాము. కానీ ఇంకెవరు ఇంటి దగ్గర లేదు. మా పక్కింట్లో వాళ్ళు కూడా ఉండిపోద్ది వాళ్ళ ఇంటి దగ్గర, కానీ వాళ్ళు బయటకు వెళ్తామని చెప్పారు. అందుకనే తీసుకెళ్ళాము. లేదంటే మేము వర్షంతో కూడా బయటికి పాపనైతే తీసుకెళ్ళమన్నమాట. ఇంక నిమజ్జనం చేసేసి వచ్చేసాము.
ఫ్రెండ్స్, పాప అయితే రంగులాటం ఎక్కుదాం అన్నది, అందుకని చెప్పేసి మేము రంగులాట ఎక్కాము. కానీ ఎలా ఉంటది ఏంటో అనుకున్నాం, కానీ చాలా రోజుల తర్వాత ఎక్కుతున్నాం కదా, సరే పాప ఎలా అడిగింది కదా ఒకసారి ఎక్కుదామని చెప్పేసి ఎక్కాము. కానీ స్లోగా తీసాడు కాబట్టి పెద్ద అనిపించలేదు, భయపడలేదు పాప. నేను కూడా భయపడలేదు అనుకోండి, బయటికి లోపల కొంచెం భయం వేసింది. తర్వాత దిగాక మాత్రం కొంచెం ఒడ్లో తిప్పేసింది. కానీ ఎనీవే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఎక్కామని. బీచ్లో ఎక్కాము, అది కూడా చల్ల గాలి, ఈ రంగుల రాట్నం అంతా చాలా బాగుంది. వినాయక చవితి రోజు కొత్త ఎక్స్పెరిమెంట్ అయితే చేసాము, కానీ బాగుంది అనిపించింది. రంగుల రాట్నం చాలా ఫాస్ట్ గా తిప్పుతున్నట్టు ఫీల్ అయ్యాడు, కానీ అంతకేం తిప్పలేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేస్తామన్నమాట. సో మా రైల్వే కార్స్ చూడండి దగదగ మెరిసిపోతున్నాయి. ఇంక లైట్స్ అయితే చాలా బాగుంది కదా, కలర్స్ అన్నీ వస్తున్నాయి. నెక్స్ట్ అలాగే మొత్తం కూడా ఒకే కలర్ అలా అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంది. అందుకే అని చెప్పేసి నేనైతే వీడియో షూట్ చేశానండి. ప్రతి ఒక్కటి కూడా చూపించాలి, చూపిస్తే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఎలా ఉంది ఏంటి అనేది మీకైతే మార్నింగ్ డే టైం చూపించాను, ఇప్పుడు నైట్ టైం కూడా చూపిద్దాము. సో అలాగే ఏంటంటే ప్రతి వీడియో కూడా మనకి మెమరబుల్గా ఉండిపోవాలి. ఇంకా అందుకని చెప్పేసి ఇలా అయితే తీసాను అనమాట. చూసారు కదా ఎంట్రన్స్లో అయితే ఇలా అయితే ఉంది. మార్నింగ్ మీకు ఎక్కువగా చూపించలేదు, ఇప్పుడైతే ఫుల్గా చూపిద్దామని చెప్పేసి ఇంకా మా వారైతే వీడియో అయితే షూట్ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో ఫైనల్ లుక్ వచ్చేసరికి నైట్ టైం అయితే ఇలా ఉంది, డే టైం కన్నా నైట్ టైం అయితే చాలా బాగుంది.